బెంగళూరులో ఒక రద్దీగా ఉన్న రాత్రి, మార్చి నెలలో ఒక వేడిగా ఉన్న సాయంత్రం. ఎంజీ రోడ్ సమీపంలో ఉన్న ఒక లగ్జరీ హోటల్లోని తన సూట్లో 35 ఏళ్ల అరవింద్ శర్మ ఒంటరిగా కూర్చొని ఉన్నాడు. కిటికీ ఆవల నగరం యొక్క లైట్లు మెరుస్తున్నాయి. బెంగళూరు ఆకాశంలో ఎత్తుగా ఉన్న గాజు భవనాలు మిరమిట్లు గొల్పుతున్నాయి. అరవింద్ ఒక విజయవంతమైన టెక్ ఎంటర్ప్రెన్యూర్, ఒక స్టార్టప్ కంపెనీ యజమాని. బెంగళూరు టెక్ ప్రపంచంలో అతని పేరు అందరికీ తెలుసు. కాని అన్నీ ఉన్నప్పటికీ అతని మనసులో ఒక శూన్యత ఉంది. డబ్బు, కీర్తి ఆ శూన్యతను భర్తీ చేయలేదు. ఆ రాత్రి అరవింద్ ఒక ముఖ్యమైన బిజినెస్ డిన్నర్ కోసం సిద్ధమవుతున్నాడు. కోరమంగళలోని ఒక హై ఎండ్ రెస్టారెంట్లో ముంబై మరియు హైదరాబాద్ నుండి వచ్చిన పెద్ద ఇన్వెస్టర్లు రాబోతున్నారు. వారు అతన్ని స్థిరమైన కుటుంబ వ్యక్తిగా చూడాలని కోరుకుంటున్నారు, ఎందుకంటే వారు చాలా సాంప్రదాయ ఆలోచనలు కలిగి ఉన్నవారు. కాని అరవింద్కు భార్య లేదా స్నేహితురాలు లేదు. అతను ఒంటరిగా జీవిస్తున్నాడు. ఏం చెయ్యాలి? అతను తన పర్సనల్ అసిస్టెంట్ విశాల్ను పిలిచాడు. విశాల్, నాకు ఈ రాత్రి ఒక భార్య కావాలి, అతను ఆందోళనతో చెప్పాడు. విశాల్ షాక్ అయ్యాడు. భార్య? సర్, మీ ఉద్దేశం ఏమిటి? అరవింద్ తలపై చేయి వేసుకుని చెప్పాడు. నాకు ఒక అమ్మాయి కావాలి, ఈ రాత్రి డిన్నర్కు నా భార్యగా నటించడానికి. ఈ డిన్నర్ చాలా ముఖ్యం. వారు నన్ను కుటుంబ వ్యక్తిగా చూడాలి. విశాల్ కొంచెం ఆలోచించి, కాని ఎవరు దొరుకుతారు సర్? అప్పుడే లక్ష్మి అనే 25 ఏళ్ల అమ్మాయి హోటల్ క్లీనింగ్ జాబ్ కోసం ఆ సూట్లోకి వచ్చింది. లక్ష్మి ఒక సాధారణ కార్మికురాలు, సాదాసీదా దుస్తులు, కళ్లలో ఒక మెరుపు, తలపై ఒక శాలువా. ఆమె పని ప్రారంభించబోతుండగా అరవింద్ ఆమెనొకసారి చూసి విశాల్తో చెప్పాడు, ఈమె పర్ఫెక్ట్. విశాల్ షాక్ అయ్యాడు. సర్, ఈమె క్లీనర్ కాదా? అరవింద్ నవ్వి, అందుకే ఎవరికీ సందేహం రాదు. కొంచెం మేకోవర్ ఇస్తే ఈమె ఒక ఆదర్శవంతమైన భార్యలా కనిపిస్తుంది. అరవింద్ లక్ష్మితో మాట్లాడటం మొదలుపెట్టాడు. నీ పేరు ఏమిటి? ఆమె కొంచెం ఆశ్చర్యపోయి, లక్ష్మి, సర్. అతను చెప్పాడు, లక్ష్మి, నాకు నీ సహాయం కావాలి. ఈ రాత్రి ఒక డిన్నర్కు నీవు నా భార్యగా రావాలి. కొంచెం నటిస్తే చాలు, నీకు మంచి పారితోషికం ఇస్తాను. లక్ష్మి షాక్ అయ్యింది. నేనా? కాని నేను కేవలం క్లీనర్ మాత్రమే. అరవింద్ ఆమెకు ధైర్యం చెప్పాడు. నీకు సాధ్యమవుతుంది. ఒక రాత్రి మాత్రమే, స్మార్ట్గా సిద్ధమవు. లక్ష్మి కొంచెం ఆలోచించి అతని గొంతులోని ఆత్మవిశ్వాసం ఆమెను ఒప్పించింది. విశాల్ ఆమెను హోటల్ గ్రౌండ్ ఫ్లోర్లోని ఒక బోటిక్కు తీసుకెళ్లాడు. ఒక అందమైన నీలం చీర, సరిపోలే ఆభరణాలు, కొంచెం మేకప్. 2 గంటల్లో లక్ష్మి మారిపోయింది, సినిమా హీరోయిన్లా. అరవింద్ ఆమెను చూసి ఆశ్చర్యపోయాడు. నిన్ను ఎవరూ క్లీనర్ అని నమ్మరు.
అతను చెప్పాడు. వారు ఒక లగ్జరీ కారులో డ్రైవర్ సంతోష్తో కలిసి కోరమంగళలోని రెస్టారెంటుకు వెళ్లారు. దారిలో అరవింద్ లక్ష్మితో చెప్పాడు. నీ పేరు లక్ష్మి, నా భార్య. నేను అరవింద్ శర్మ. మనం 2 సంవత్సరాలుగా వివాహితులం. ఇందిరానగర్లో ఒక పెద్ద ఇంట్లో నివసిస్తున్నాం. ఎక్కువ వివరాలు చెప్పాల్సిన అవసరం లేదు, ఒక చిరునవ్వు చాలు. లక్ష్మి తల అడ్డంగా ఊపింది. కాని ఆమె చేతులు వణుకుతున్నాయి. రెస్టారెంట్లో చేరుకున్నప్పుడు ఒక పెద్ద ప్రైవేట్ రూంలో ఇన్వెస్టర్లు వేచి ఉన్నారు. ముంబై నుండి వచ్చిన ఒక పెద్ద వ్యాపారవేత్త రాజేష్ మెహతా వారిని స్వాగతించాడు. అరవింద్, ఈ అందమైన మహిళ ఎవరు? అతను అడిగాడు. అరవింద్ లక్ష్మిని దగ్గరగా పట్టుకుని చెప్పాడు. నా భార్య లక్ష్మి. లక్ష్మి ఒక చిరునవ్వు ఇచ్చింది. మిమ్మల్ని కలవడం సంతోషంగా ఉంది. డిన్నర్ మొదలైంది. అరవింద్ ఊహించినది లక్ష్మీ ఏమీ మాట్లాడకుండా ఉంటుందని. కాని ఆమె అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆమె స్మార్ట్గా మాట్లాడింది. ఇన్వెస్టర్ల హాస్యానికి నవ్వింది. టెక్ ఇండస్ట్రీ గురించి చిన్న కామెంట్లు చేసింది. రాజేష్ మెహతా కూడా చెప్పాడు, అరవింద్, నీ భార్య ఇంత స్మార్ట్ అని చెప్పలేదు. అరవింద్ ఒక చిన్న నవ్వు నవ్వినప్పటికీ అతని మనసులో ఒక ప్రశ్న. ఈ అమ్మాయికి ఈ ధైర్యం, తెలివి ఎక్కడ నుండి వచ్చాయి? డిన్నర్ ముగిసిన తరువాత అందరూ లక్ష్మిని పొగిడారు. కారులో తిరిగి వెళ్తున్నప్పుడు అరవింద్ ఆమెతో అడిగాడు, నీవు ఎలా ఇంత పర్ఫెక్ట్గా నటించావు? ఈ కాన్ఫిడెన్స్ ఎక్కడ నుండి? లక్ష్మి చిన్న నవ్వుతో చెప్పింది, జీవితం నాకు చాలా నేర్పించింది. కాని అతనికి అనిపించింది, ఆమె ఏదో దాచుకుంటోంది. మరుసటి రోజు ఉదయం అరవింద్ తన బల్లెరిన్ ఆఫీస్ బాల్కనీలో కాఫీ తాగుతూ లక్ష్మి గురించి ఆలోచిస్తున్నాడు. రాజేష్ మెహతా ఫోన్ చేసి, అరవింద్, నీ భార్య అద్భుతం, మళ్లీ కలవాలి. అరవింద్ నవ్వినప్పటికీ అతని మనసులో ఒక అపరాధ భావం. లక్ష్మి అతని భార్య కాదు, అతను అందరితో అబద్ధం చెప్పాడు. అదే సమయంలో లక్ష్మి హోటల్లో తన పాత జాబుకు తిరిగి వెళ్ళింది. యూనిఫాంలో శాలువా ధరించి గదులు శుభ్రం చేస్తోంది. అరవింద్కు ఈ వ్యత్యాసం భరించలేకపోయింది. అతను విశాల్తో చెప్పాడు, లక్ష్మిని ఇప్పుడే పిలుచు. లక్ష్మి వచ్చినప్పుడు అతను సీరియస్గా చెప్పాడు, లక్ష్మి, నాకు అర్థం కావాలి. నీ ఆ కాన్ఫిడెన్స్, ఆ మాటలు, ఇవన్నీ ఎక్కడ నుండి? లక్ష్మి శాంతంగా చెప్పింది, జీవితం నాకు చాలా పాఠాలు నేర్పించింది. అరవింద్ వదల్లేదు. నీ మాటల్లో ఒక ప్రొఫెషనల్ టచ్ ఉంది. టెక్ ఇండస్ట్రీ గురించి కూడా నీకు తెలుసు. లక్ష్మి ఒక క్షణం మౌనంగా ఉండి తరువాత చెప్పింది, నేను గతంలో మరో జీవితం జీవించాను. నేను ఒక ఇంజనీరింగ్ కాలేజీలో కంప్యూటర్ సైన్స్ చదివాను. కాని జీవిత పరిస్థితులు నన్ను ఇక్కడికి తెచ్చాయి. అరవింద్ షాక్ అయ్యాడు. నీ చదువు ఎందుకు పూర్తి చేయలేదు? లక్ష్మి కొంచెం బాధతో చెప్పింది, నా తండ్రి ఒక యాక్సిడెంట్లో చనిపోయాడు. అమ్మ మానసికంగా కుంగిపోయింది. నా చిన్న చెల్లెలు స్కూల్లో చదువుతోంది. నేను పని చేయకపోతే మా కుటుంబం నిలబడదు.
అరవింద్ మనసు ఆగిపోయింది. అతని జీవితం ఎప్పుడూ లగ్జరీలో ఉంది. ఈ కష్టాలు అతనికి అన్యమైనవి. నీ కథ నిన్న ఎందుకు చెప్పలేదు? అతను అడిగాడు. లక్ష్మి నవ్వింది. నీవు నాతో భార్యపాత్ర పోషించమని చెప్పావు, నా జీవిత కథ చెప్పమని చెప్పలేదు కదా? అరవింద్కు లక్ష్మి పట్ల ఒక రుణభావం కలిగింది. అతను చెప్పాడు, నీ పెర్ఫార్మెన్స్కు నేను ఏమిచ్చినా సరిపోదు. లక్ష్మి చెప్పింది, నీవు నాకు డబ్బు ఇచ్చావు, అది చాలు. కాని అతనికి అనిపించింది, ఆమెకు అంతకంటే ఎక్కువ అర్హత ఉంది. తర్వాతి రోజుల్లో అరవింద్ మనసులో లక్ష్మి మాత్రమే ఉంది. హోటల్ కారిడార్లో ఆమెను చూసినప్పుడు, క్లీనింగ్ కార్ట్ నెట్టుకుంటూ ఉన్నప్పుడు అతని హృదయం కొంచెం బరువెక్కింది. ఒకరోజు ఒక మీటింగ్ సమయంలో లక్ష్మి ఒక విదేశీ అతిథితో స్వచ్ఛమైన ఇంగ్లీష్లో మాట్లాడుతున్నది అతను చూశాడు. ఈమె ఎవరు నిజంగా? అతను మనసులో అడిగాడు. అతను లక్ష్మిని పిలిచాడు. నీ ఇంగ్లీష్, నీ స్టైల్, నీకు ఇక్కడ పనిచేయాల్సిన అవసరం లేదు. నీకు పెద్ద పొజిషన్లు దొరుకుతాయి. లక్ష్మి శాంతంగా చెప్పింది, కొన్నిసార్లు మాకు ఎంచుకునే స్వేచ్ఛ ఉండదు, అరవింద్. అతను చెప్పాడు, నేను నిన్ను సహాయం చేయగలను. లక్ష్మి నవ్వింది. నాకు సహాయం కాదు, గౌరవం చాలు. అతనికి ఒక క్షణం సిగ్గనిపించింది. అతను ఆమెను ఒక వ్యక్తిగా, ఆమె కథతో మొదటిసారి చూశాడు. రోజులు గడిచాయి. అరవింద్ లక్ష్మితో దగ్గరవ్వడం మొదలుపెట్టాడు. ఆమె శక్తి, ధైర్యం అతన్ని ఆకర్షించాయి. ఒకరోజు అతను ఆమెను పిలిచి ఒక ఎన్వలప్ ఇచ్చాడు. ఇది నా కంపెనీలో ఒక జాబ్ ఆఫర్. నీకు ఈ హోటల్ కంటే మెరుగైన జీవితం అర్హత ఉంది. లక్ష్మి ఎన్వలప్ను చూసి, నీకు ఇది ఎందుకు? అతను చెప్పాడు, నీవు నాకు ఒక పాఠం నేర్పావు. మనిషిని అతని స్థానం లేదా దుస్తులు కాదు, మనసు కొలుస్తుంది. లక్ష్మి ఒక స్వచ్ఛమైన చిరునవ్వు ఇచ్చింది. కాని ఆమె కళ్లలో ఏదో దాగి ఉంది. ఆమె ఆఫర్ను అంగీకరించింది. కాని మూడు షరతులతో. 1. నన్నొక చారిటీ కేస్గా చూడకు, ఒక ఉద్యోగిగా చూడు. 2. నీ ఇమేజ్ను మెరుగుపర్చడానికి నేనొక సాధనం కాదు. 3. నేను నా కుటుంబాన్ని సపోర్ట్ చేస్తాను. అరవింద్ నవ్వి, నీ ధైర్యం చూసి నేను ఆశ్చర్యపోతున్నాను. డీల్. లక్ష్మీ జీవితం మారిపోయింది. ఆమె అరవింద్ కంపెనీలో PR మేనేజర్గా చేరింది. మీటింగ్లలో వ్యాపారవేత్తలతో మాట్లాడుతున్నప్పుడు ఆమె అందరినీ ఆకర్షించింది. మీడియా కూడా అరవింద్ కంపెనీని మార్చిన అమ్మాయి అని రాసింది. కాని అరవింద్ మనసులో ఒక ప్రశ్న, లక్ష్మి ఏదో దాచుకుంటోందా? ఒక రాత్రి అతనికి ఒక మిస్టీరియస్ మెసేజ్ వచ్చింది. నీకు లక్ష్మి ఎవరో నిజంగా తెలియదు. అతని గుండె వేగంగా కొట్టుకుంది. అతను లక్ష్మి యొక్క పాత రికార్డులను చెక్ చేశాడు. షాకింగ్ సమాచారం. లక్ష్మి ఒక డివోర్సీ. ఆమె మాజీ భర్త రాహుల్ వర్మ బెంగళూరులోని ఒక పెద్ద టెక్ కంపెనీ యజమాని, అరవింద్ యొక్క బిజినెస్ ప్రత్యర్థి. అరవింద్ లక్ష్మిని తన ఇందిరానగర్ ఇంటికి పిలిపించాడు. నీవు రాహుల్ విషయం ఎందుకు దాచావు?
అతను కోపంగా అడిగాడు. లక్ష్మి శాంతంగా చెప్పింది. నేను చెప్పాలని అనుకున్నాను, కాని ఎలా మొదలుపెట్టాలో తెలియలేదు. ఆమె తన కథ చెప్పింది. రాహుల్ ఆమెనొక బిజినెస్ డీల్లో భాగంగా పెళ్లి చేసుకున్నాడు. ఆమె స్వేచ్ఛను అతను తీసేశాడు. డివోర్స్ తర్వాత అతను ఆమెను బెదిరించాడు. ఆమె జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించాడు. అందుకే ఆమె క్లీనర్గా అందరి నుండి దాక్కుని జీవించింది. నీ ఆ డిన్నర్, అది నా జీవితానికి ఒక కొత్త ప్రారంభం, ఆమె కన్నీళ్లతో చెప్పింది. అరవింద్ కోపం కరిగిపోయింది. రాహుల్కు ఇప్పుడు నీ జాబ్ గురించి తెలుసా? అతను అడిగాడు. లక్ష్మి చెప్పింది. అతనికి తెలుసు. అతను నన్ను మళ్లీ బెదిరించడానికి ప్రయత్నించాడు, కాని నేను ఇక భయపడను. అతను ఆమెను చూసి ఒక విచిత్రమైన గౌరవం ఫీలయ్యాడు. అతను అనుకున్నాడు తాను లక్ష్మిని రక్షించానని, కాని నిజంగా ఆమె తనను తాను రక్షించుకుంది. కొన్ని రోజుల తర్వాత బెంగళూరులోని యూబీ సిటీలో ఒక పెద్ద బిజినెస్ గాలాకు వారు కలిసి వెళ్లారు. అక్కడ అకస్మాత్తుగా రాహుల్ వర్మ కనిపించాడు. నిన్ను ఇక్కడ చూస్తానని అనుకోలేదు, లక్ష్మి, అతను ఒక చిన్న చూపుతో చెప్పాడు. లక్ష్మి ధైర్యంగా సమాధానమిచ్చింది. నీవు నన్ను ఇక ఆపలేవు రాహుల్. రాహుల్ ఒక షాకింగ్ రివీల్ చేశాడు. నీ డివోర్స్ పేపర్పై నేను సంతకం చేయలేదు. నీవు ఇప్పటికీ నా భార్యవి. నేను నిన్ను కోర్టులో ఈడ్చుకెళ్తాను. లక్ష్మి షాక్ అయ్యింది. అరవింద్ కోపంతో జోక్యం చేసుకున్నాడు. నీవు ఆమెను తాకడానికి నేను అనుమతించను. రాహుల్ వెళ్తూ, నీకు 2 రోజుల సమయం. లేకపోతే నేను కేసు ఫైల్ చేస్తాను అని చెప్పాడు. ఆ రాత్రి లక్ష్మి అరవింద్ ఇంట్లో ఏడ్చింది. అతను ఎలా ఇలా చేయగలిగాడు? అతను ఆమెను ఓదార్చాడు. మనం ఒక మార్గం కనుగొంటాం. అతను తన లాయర్ను పిలిచాడు. వారు కోర్టులో ఒక కేసు ఫైల్ చేశారు, లక్ష్మీ డివోర్స్ను చట్టబద్ధంగా పూర్తి చేయడానికి. లక్ష్మి రాహుల్ యొక్క బెదిరింపు మెసేజ్లు మరియు చెడు ప్రవర్తన యొక్క ఆధారాలను కోర్టులో సమర్పించింది. కోర్టులో జడ్జి ఆధారాలను పరిశీలించాడు. లక్ష్మి చాలా బాధలు అనుభవించింది. ఈ వివాహం రద్దు చేయబడింది. జడ్జి తీర్పు ఇచ్చాడు. లక్ష్మి సంతోషంతో ఏడ్చింది. అరవింద్ ఆమె చేయి పట్టుకున్నాడు. రాహుల్ తలవంచుకొని కోర్టు వదిలాడు. మొదటిసారి ఓటమిని అనుభవించాడు. వారాలు గడిచాయి. ఒక సాయంత్రం అరవింద్ యొక్క ఇందిరానగర్ టెర్రస్లో వారు కలిసి కూర్చున్నారు. నిన్ను ఆ డిన్నర్కు పిలిచినప్పుడు నీవు నా జీవితాన్ని మారుస్తావని నేను అనుకోలేదు, అరవింద్ చెప్పాడు. లక్ష్మి నవ్వింది. నేను కూడా అనుకోలేదు. ఒక వారం తరువాత బెంగళూరులోని ఒక చిన్న గుడిలో వారు వివాహం చేసుకున్నారు. కేవలం సన్నిహిత మిత్రులు మాత్రమే ఉన్న ఒక సాదాసీదా వేడుక. ఒక చిన్న అబద్ధంతో మొదలైన కథ ధైర్యం మరియు ప్రేమ యొక్క ఒక పెద్ద యాత్రగా మారింది.